ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు మొదట ఈదురుగాలులు ఉంటాయి. ఈదురుగాలులు ఉన్నప్పుడు గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. మిగతా ప్రాంతం అంతా కూడా పొడి వాతావరణము, ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరిగే అవకాశం ఉంది. చాలా ప్రాంతాలు ఇప్పటికీ సాధారణ సాధారణం కన్నా తక్కువ టెంపరేచర్స్ కూడా రికార్డ్ అయిన పరిస్థితి ఉంది. అయితే రానున్న రోజుల్లో సాధారణ సాధారణం కన్నా కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతూ ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క అల్పపీడనం అనేది సుస్పష్టంగా అయినటువంటి అల్పపీడనంగా ఉంది. రానున్న రోజుల్లో దీని తీవ్రత మరి పెరుగుతుంది. అయితే ఈ యొక్క సిస్టమ్ తాలూకా రెయిన్స్ అన్నీ కూడాను బే ఆఫ్ బెంగాల్లోనే ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా ఉత్తర దిశగా కదిలే కొద్దీ కూడాను నార్త్ ఒడిశా, అలాగే వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ ప్రాంతాల్లో గ్రాడ్యువల్గా రెయిన్స్ అనేవి పెరుగుతాయి. ఆయా ప్రాంతాలకి ఈ యొక్క అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది.